ఇలా పిలుస్తుంది, గిన్నెలు పిలుస్తున్నాయి. రాత్రి పడుకున్న బొబ్బిట్లు వేసిన ఏం లాభం, నాకు తప్పలేదు. ఎవడొచ్చి తోముతాడో, పని మనిషిని ఎత్తుకుందామన్నా ఏటో. సాయుధ సంపాదన బువ్వమ్మత్తరకే వచ్చిందన్నట్టు ఉంది. సాలి సాలని సంసారాలు, మధ్యతరగతి కుటుంబాలు. ఏం చేస్తాం? రాత్రి ఒళ్ళలిసి పడుకుంటే ఇలాగే ఉంటుంది. చేపల కూర వేసుకొని తిని పడుకునేసరికి ఒళ్ళంతా బరువెక్కి పడుకున్నాను. పడుకుంటే ఏమైంది, ఈ సింకు కావు కావుమని అరుస్తుంది, కాకైనా లెగవాలేదా, కావు కావుమని అరుస్తుంది, కాకరిపైన వినవాలేదా అంటూ పిలుస్తుంటే నువ్వే పిలిసావనుకున్నా చెల్లెలా చెల్లమ్మా, కానీ నువ్వేమో నన్ను పిలవలేదు. ఈ సింకేమో పిలుస్తుంది, చేపల కూర తిన్నావు, బగ్గా నీవు తిన్నావు, గిన్నెలు ఇందులో వేసావు, కొంపుకి తట్టుకోలేనంటూ ఏడుస్తూ పిలుస్తుంది, బావురు బావురు మంటుంది. ఒకేనమ్మా సింకు తల్లి నిన్నైతే తోముతాను, ఒకేనమ్మా గిన్నమ్మ నిన్నైతే కడిగి పెడతాను. పొట్ట నింపిన తల్లివమ్మ పొయ్యి మీద కాలే తల్లివి, పొట్ట నింపే తల్లివమ్మ పొయ్యి మీద కాలే తల్లివి, నిన్ను ఎంత బాగానైనా చూసుకుంటే నా పొట్ట నిండునమ్మా, తోముతాను గిన్నె తల్లి, ఓ సింకమ్మ తోముతాను సింకు తల్లి. హా వస్తున్నా, ఆగు ఆగు, ఉండవే సింకు, ఏం చేసేది, మా ఆడవాళ్ళ కుర్రాకులు ఇలాగున్నాయి. షాబా ఇలాగే ఉంటుంది. చీపురు తల్లి పిలుస్తుంది, తెల్లవారేదాకా నీవు పడుకోనే లెక్కుంటే నిన్న సందప్పుడు పిలిసావు, నేల నాకి పక్కనెట్టినావమ్మ నన్ను, పొద్దుగాల ఎప్పుడికి ఉడుస్తావు అంటూ ఆకలతో అలమటించిపోతున్నానంటుంది చీపురు తల్లి, బంగారు తల్లి. నిన్నెవరు ఎట్టాగా పొగిడేటోళ్ళమ్మ ఉన్నారా? మా శుభ్రతనంతటిని పాటించే తల్లివమ్మ నువ్వు. కన్న తల్లి సగం పిల్లలు గత్తర్ని భరాయించలేరు. కాకపోతే మా బాధలన్నీ, మా జీవితాలని, మేము చేసే అల్లర్లని, అల్లరిలో చేసే గత్తరిని అంతటిని ఊడ్చే తల్లివమ్మ. నిన్నెలా మరుస్తాననుకున్నావు? మరవలేను. చీపురు తల్లి నిన్ను వాడకుండా ఎటాగుంటానమ్మా, చీపురు తల్లి నిన్ను వాడకుండా ఎటాగుంటానమ్మా. మూల నుండి రావమ్మా నీవేనమ్మ బంగారు తల్లి, మూల నుండి రావమ్మా నీవేనమ్మ బంగారు తల్లి.
మా స్టవ్ తల్లి పిలిచింది క్లీన్ అంటే చేశాను, మా స్టవ్ తల్లి పిలిచింది క్లీనింగ్ చేశాను. ఎంతవరకు ఇంతేలా బంగారు తల్లి, అగ్నిగోత్రానంటూ వెలిగించే మా కన్న తల్లి. అగ్నిలోని కాలిపోయే మా పొయ్యమ్మ, అగ్నిగోత్రాన్నింటే ఎలిగించే కన్న తల్లివే, నిన్ను ఎటాగమ్మా మరుస్తాను తల్లి. మొద్దు నిద్ర ఉన్న గాని లేసినంతనే తల్లి, మీ పనులే మీ సేవలే నా జీవితం అంకితమమ్మా. నా బంగారు తల్లి, నా చిట్టు తల్లి, నా బంగారు తల్లి, నా చిట్టు తల్లి. సింకమ్మ నీవమ్మ కుళ్ళునంత ప్రారతోలే, నీకు వందనమమ్మా, నీకు వందనమమ్మా.